ఉద్యోగం తీసేసిన తర్వాత జీతాలు పడలేదని హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు. ఇటు side Eluru, Visakhapatnam, Vijayawada side same అంతే. అతను కూడా సివిలియనే. ఉద్యోగం తీసేసిన తర్వాత ఎక్కడంటే అక్కడ మామూలుగా డబ్బులు తీసుకొని జీతాలు కూడా ఒక సంవత్సరం ఆరు నెలలు రాలేదు. ఆ సిచ్యువేషన్లో అప్పులు చేశాడు. అది వడ్డీ వడ్డీ పెరిగిపోయి పాపము తలుచుకుంటే నిజంగానే బాధ వేస్తుందండి. అట్లాంటివన్నీ తలుచుకుంటే పాపం అతను చనిపోయాడు. ఈరోజు మా మధ్యలో లేడు. కాకపోతే ఈ రోజున కూడా ప్రభుత్వం మీకు ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబం కూడా న్యాయం చేస్తుందని నేను చెప్తున్నాను. మన మా అసోసియేషన్ తరఫున మేము ఆ కుటుంబానికి కూడా మేము రుణపడి ఉంటాము. ప్రభుత్వం మాకు న్యాయం చేసిన రోజు మా ఎస్పోజ్ అందరూ ఆ చనిపోయిన వారి కుటుంబానికి వస్తామండి. ఈరోజు చెప్తా ఉన్నాను. దయచేసి ప్రభుత్వం ముందరకు వచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. Thank you అండి. అందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఇక్కడ పదమూడు మంది ఉన్నారు. న్యాయం జరగలేదంటే ఈ రోజైతే నేను ఆపుతున్నా అండి. అసోసియేషన్ తరఫున నేను ఆపుతున్నా వీళ్ళని, ఉన్న రెండు వేల మందిని కూడా ఆపుతున్నా. రేపు అసోసియేషన్ తరఫున నేనైనా ఉన్నంత వరకే వీళ్ళు కట్టుబడి ఉన్నారు. రేపు వీళ్ళు కష్టాలు ఎక్కువైపోయి రోడ్ల మీద పడిపోయే అవకాశం రోజులు కూడా వస్తాయి. అందరూ ధర్నాలు చేసే రోజులు కూడా వస్తాయి. ఆ రోజులు రాకుండా ఉండాలంటే మీరు ఏదో ఒక న్యాయం చేయాలని విన్నపిస్తున్నామండి. అంటే ముందు జరిగేది చెప్తున్నాం, అంటే ఇది బెదిరింపు కాదండి, జరగబోయే పరిణామాలు ఊహించి చెప్తున్నా. ఎందుకంటే అన్ని కష్టాలు ఉన్నాయండి. ఒకప్పుడు యూనిఫామ్ సర్వీస్లో యూనిఫామ్ వేసుకొని కష్టపడ్డారు. ఎటువంటి వేరే వేరే ఆశించకుండా, ఎవరు ప్రలోభాలకి లొంగకుండా కష్టపడి పనిచేశారు. ఎన్ని కేసులు పట్టుంటారు, ఇసుక కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఎర్రచందనం కేసులు కూడా పట్టిన వాళ్ళు ఉన్నారు చెక్ పోస్టులలో. కానీ ఇప్పుడు ఎవరికి ఉద్యోగం లేక ఇండ్లల్లో పది మంది పది రకాలు అంటున్నారు. అన్ని అవమానాలు కూడా భరించి ఎందుకున్నారంటే ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతోనే. ఈడ ఉన్న వాళ్ళు కాకుండా ఇంకా బయట ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతోనే ఇంకా వాళ్ళు ఎక్కడ వెళ్ళకుండా, ఎక్కడ ఉద్యోగాలు లేకుండా ఇళ్లలోనే ఉన్నారు. ఈరోజు కూడా వాళ్ళందరూ కూడా ఎప్పుడు బయట వచ్చి ధర్నాలు చేస్తారో నాకైతే తెలీదు. వాళ్ళు రాకూడదని నేను అనుకుంటున్నాను. ఆ లోపల ప్రభుత్వం న్యాయం చేస్తుందని నేను సర్ది చెప్తున్నా వాళ్ళకి. ఆ లోపల ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి ఈ రెండు వేల నూట యాభై మంది కాకుండా రెండు వేల నూట యాభై ఆరు మంది కుటుంబాలను ఆదుకోవాలని మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారిని వేడుకుంటున్నాను. మాకు నమ్మకం ఉంది చేస్తాడని. నెక్స్ట్ ప్రభుత్వం గెలవాలి, ముందుకు పోవాలంటే కూడా ప్రభుత్వాన్ని గెలిపించే హక్కు ప్రజలకే ఉందండి. ప్రజల బాగోగులు చూసేది.